ప్రస్తుతానికి విజయసాయి రెడ్డికి అలాగే ఆంధ్రజ్యోతి ఎండి అయినటువంటి రాధాకృష్ణకి మధ్య పచ్చగడ్డేస్తే బొగ్గుమనే స్థాయిలో అయితే ఆ వైరం వచ్చినట్టుగా తెలుస్తుంది. ఆ నిన్న జరిగినటువంటి ఒక ABNలో వచ్చినటువంటి ఒక వీకెండ్ కామెంట్లో విజయసాయిరెడ్డి నిజ స్వరూపాన్ని దాదాపుగా ఆ రాధాకృష్ణ బయట పెట్టాడని చెప్పొచ్చు. పైగా కొన్ని విషయాలు అంటే ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగినటువంటి ఒక ప్రైవేటు సంభాషణ గురించి మాట్లాడటం కరెక్ట్ కాదు అంటూనే గతంలో విజయసాయిరెడ్డి ఇదే రాధాకృష్ణ వద్ద కానివ్వండి లేదా మరికొంతమంది వ్యక్తుల వద్ద కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి నన్ను దూరం పెట్టాడు, జగన్మోహన్ రెడ్డి పార్టీలో నాకు ఆ ప్రాధాన్యత ఇవ్వటం లేదని పలువురు దగ్గర వాపోయినట్టుగా కూడా నిన్న రాధాకృష్ణ చెప్పడం జరిగింది. ఇక ఇదే సమయంలో కొంతమంది వైసీపీ ఎంపీలను బీజేపీలో చేరుస్తానని బీజేపీకి మాట ఇచ్చి ఇప్పుడు ముఖం చాటేసి తిరుగుతున్నాడంటూ కొన్ని సంచలన ఆరోపణలు అయితే చేయడం జరిగింది. అసలు విషయం ఎక్కడ మొదలైందంటే గతంలో రాధాకృష్ణ మీద ఆ విజయసాయిరెడ్డి ఒక ట్వీట్ అయితే వేయడం జరిగింది. ఆ ట్వీట్లో ఆ రాధాకృష్ణ మీద కొన్ని ఆరోపణలు చేశారు. అమ్ముడు పోయిన వ్యక్తి డబ్బులకు లొంగిపోతాడు, సమ్ ఈ టైప్ కొన్ని కామెంట్లు అయితే చేయడం జరిగింది. దానికి రాధాకృష్ణ కూడా నిన్న చాలా స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చాడు. ఏమని? నిజంగా నేను అమ్ముడు పోయే వ్యక్తిని అయితే, డబ్బే నాకు పరమావధి అయితే, ఇటు కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు అటు జగన్ అధికారంలో ఉన్నప్పుడు వీరిద్దరితో నేను ఒప్పందం కుదుర్చుకుంటే నేను సెట్ అయిపోతాను కదా. ఏకకాలంలో రెండు రాష్ట్రాలలో ప్రభుత్వాలతో పోరాడి నిలబడాల్సిన అవసరం నాకేముందని చెప్పి నిన్న రాధాకృష్ణ అడగటం జరిగింది. వాస్తవానికి రాధాకృష్ణ చెప్పిన దాంట్లో వాస్తవం ఉంది. ఎందుకనంటే నిజంగా డబ్బే పరమావధిగా భావించి ఉంటే ఇటు తెలంగాణలో అటు ఆంధ్రాలో ఇద్దరు కేసీఆర్ జగన్ ఇద్దరు దోస్తులే. సో రెండు రాష్ట్రాల్లో కానీ సఖ్యతగా ఉండి వాళ్ళకు అనుకూలంగా ఉంటే మిగిలిన బెనిఫిట్ సంగతి పక్కన పెట్టి అడ్వర్టైజ్మెంట్ రూపంలోనే ఆ రాధాకృష్ణకు బోలంత ఆదాయం వచ్చేది. మరి దాన్ని కూడా కాదనుకుని అటు జగన్ అక్కడ వేధించి ఇక్కడ కేసీఆర్ వేధించి, సో అయినప్పటికీ కూడా ఛానల్ నిలబడింది. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాటు ఆంధ్రాలో ABN ఛానల్ను పూర్తిగా బ్యాన్ చేశాడు. యూట్యూబ్లో తప్ప ఎవరికి ఛానల్ రాలా. అటు ఫైబర్ నెట్ దగ్గర నుంచి కేబుల్ ఆపరేటర్ల దగ్గర కూడా ABN channel ban చేశాడు. మరి దానివల్ల రాధాకృష్ణకి ఎంత నష్టం? రాధాకృష్ణ ఎన్ని ప్రయత్నాలు చేసినా జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాటు ఛానల్ రానివ్వలేదే. ఇక్కడ తెలంగాణలో సరే ఛానల్ అయితే అడ్డుకోకపోయినా దాదాపుగా ఇక్కడ కూడా కొంత ఇబ్బంది పడినమాట వాస్తవం. నిన్న రాధాకృష్ణ అడిగింది అదే, ఏమని? నిజంగా నేను డబ్బుకు లొంగేవాడినో లేదా ఇతరుల అధికారానికి లొంగేవాడినో అయితే రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో పోరాడి నిలబడటం అంటే మాటలు కాదు. రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు నిజమే కదా, ఒక మీడియా సంస్థ రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో పోరాడి నిలబడటం అనేది ఆషామాషీ వ్యవహారం కాదు, చిన్న వ్యవహారం అంతకంటే కాదు. అందులోనూ జగన్మోహన్ రెడ్డి, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తిని బలంగా ఢీకొట్టి నిలబడటం అనేది కరెక్ట్ కాదు.
నిన్న రాధాకృష్ణ ఏం చెప్పాడంటే, విజయసాయిరెడ్డి ఏదో కబుర్లు చెబుతున్నాడు కదా, సరిగ్గా నెల రోజుల క్రితం కూడా విజయసాయిరెడ్డి వచ్చి నన్ను కలిశాడు. ఎందుకు కలిశాడో చెప్పాలని చెప్పి రాధాకృష్ణ ప్రశ్నించడం జరిగింది. మరి విజయసాయిరెడ్డి చెప్పాలా? విజయసాయిరెడ్డి నెల రోజుల క్రితం ఏబిఎన్ రాధాకృష్ణను ఎందుకు కలిశాడు? కలిసిన మాట వాస్తవమే కదా. రాధాకృష్ణ ఇంకో మాట కూడా చెప్పాడు, ఇప్పటి వరకు విజయసాయిరెడ్డి పలుమార్లు వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా పలుమార్లు ఏబిఎన్ ఎండి రాధాకృష్ణను కలవటం జరిగింది. కానీ రాధాకృష్ణ ఒకటే చెప్పాడు, ఏ రోజు కూడా విజయసాయిరెడ్డిని వెళ్ళి కలవల. వాళ్ళు వచ్చి రాధాకృష్ణని కలిశారు తప్ప రాధాకృష్ణ వెళ్ళి వాళ్ళని కలవల. ఎందుకు కలిశారు? అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు కలిశారు? నిన్నగాక మొన్న అంటే ఒక నెల రోజుల క్రితం రాధాకృష్ణని ఎందుకు కలిశారు? విజయసాయిరెడ్డి చెబితే బాగుంటుంది. నేను రాధాకృష్ణ అదే అన్నది. వాస్తవానికి ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన ప్రైవేటు సంభాషణ చెప్పటం కరెక్ట్ కాదు కాబట్టి నేను మాట్లాడట్లా. లేకపోతే విజయసాయిరెడ్డి నన్ను వచ్చి ఎందుకు కలిశాడు, ఏం మాట్లాడాడు, నాకు ఏం ఆఫర్ చేశాడు, నేను అన్నీ చెప్పేవాడిని. కానీ ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన ప్రైవేటు సంభాషణ చెప్పడం కరెక్ట్ కాదు. వాళ్ళకేదో ఇది ఉంది కదా అని చెప్పి నేను వాళ్ళకి దిగజారలేను. విజయసాయిరెడ్డి దగ్గర ఒక నైజం ఉంది, ఏంటంటే ఫస్ట్ ఎవరినైనా అనాల్సింది అనేస్తాడు, తెర వెనక వెళ్ళిపోయి ఇదంతా నేను చేసింది కాదు, నేను అన్నది కాదు, పైనుంచి వచ్చిన ఒత్తిడి మేరకే చేశాను అని అందరినీ కూడా సవరదీసే ప్రయత్నం. గతంలో చంద్రబాబు గారి విషయంలో కూడా దాదాపుగా ఇదే జరిగింది. అప్పుడు అత్యంత నీచమైన కామెంట్లను ట్విట్టర్ వేదికగా చంద్రబాబు గారి మీద పెట్టడం జరిగింది. అప్పట్లో దీని మీద పెద్ద దుమారమే రేగింది. ఒక ఎంపీ అయి ఉండి ఈ స్థాయిలో భాష వాడటం ఏంటి, మాట్లాడటం చెప్పి జాతీయ స్థాయిలో చర్చ వరకు వెళ్ళింది. అప్పుడు మాట్లాడాల్సినవన్నీ మాట్లాడేసి తెర వెనక అబ్బాయి నేను చంద్రబాబు గారిని నేను కావాలని అనలేదు, నా మీద పైనుంచి ఒత్తిడి రావటం వల్ల నేను ఈ మాటలు అనాల్సి వచ్చిందని చెప్పి అప్పట్లో కొంతమంది టీడీపీ నేతల వద్ద విజయసాయిరెడ్డి వాపోయినట్టుగా వార్తలు కూడా వచ్చాయి. సరే, చాలామంది నమ్మారు, కొంతమంది నమ్మలేదు. ఇప్పుడు నిన్న రాధాకృష్ణ యాజ్ it is ఇదే చెప్పాడు. ఏమని? విజయసాయిరెడ్డి పైకి అనాల్సినవన్నీ అనేసి తెర వెనక నుంచి వచ్చి సమర్థిస్తాడు. ఏమని? ఇది నేను అన్నది కాదు, నేను చేయాలని చేసింది కాదు, పైనుంచి వచ్చిన ఒత్తిడి. ఎవరు పైన అంటే జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి నుంచి వచ్చిన ఒత్తిడి మేరకు నేను నిందిట్టా, జగన్మోహన్ రెడ్డి తిట్టమన్నాడు కాబట్టి నేను నిందిట్టా, అంతేగాని నీ మీద నాకేం కోపం లేదు. ఇది విజయసాయిరెడ్డి రెండు నాలుకల ధోరణి. నిజంగా జగన్మోహన్ రెడ్డి తిట్టమన్నాడా లేదా అనేది కాసేపు పక్కన పెడదాం. కానీ వెనకమాల వెళ్ళి కాకాపట్టం ఉంది చూసారా. సో ఇది డబల్ గేమ్ అనమాట. పైకేమో వాడికి శత్రువులాగా కనపడతాడు, జగన్మోహన్ రెడ్డికేమో తన మనిషిలాగా కనపడతాడు, కానీ తెర వెనక వచ్చేటప్పటికి వీళ్ళను కూడా మచ్చిక చేసుకుంటాడు. నిన్న రాధాకృష్ణ ఈ విషయం కూడా చెప్పడం జరిగింది. అంతేకాదు, ఒక ఓపెన్ సవాల్ కూడా నేను రాధాకృష్ణ విసిరాడు. మరి విజయసాయిరెడ్డి దాన్ని స్వీకరించాలి. ఇంకా కొన్ని ఘాటైన మాటలు అన్నాడు. ఇంకా మనమైతే అంటలేదు, కానీ నిన్న రాధాకృష్ణ అయితే పాపం ఎంత కడుపు మండిపోయిందో కొన్ని ఘాటైన మాటలు అన్నాడు. నీచ నికృష్ట మానవుడు అని చెప్పి విజయసాయిరెడ్డికి ఒక బిరుదు కూడా ఇచ్చాడు. నికృష్టుడు అని తన ఎపిసోడ్ మొత్తం మీద ఒక అరడజన్ సార్లు పైగానే విజయసాయిరెడ్డిని సంబోధించాడు. అంటే ఏ స్థాయిలో విజయసాయిరెడ్డి మీద రాధాకృష్ణకు ఆగ్రహం కలిగిందో మనం అర్థం చేసుకోవచ్చు. కేవలం పబ్బం గడుపుకోవటానికి మాత్రమే విజయసాయిరెడ్డి ఇలాంటి పనులు చేస్తాడు. గతంలో ఆ బీజేపీతో లాలూచీపడిన సందర్భంలో కూడా వారికి జగన్మోహన్ రెడ్డికి మధ్యవర్తిగా వ్యవహరించేవాడు. ఆ తర్వాత కొంతమంది వైసీపీ నేతలను బీజేపీలో చేరుస్తానని చెప్పాడట. తరువాత చేర్చలేక ముఖం చాటేసి తిరుగుతున్నాడట. సో ఇది కూడా రాధాకృష్ణ చెప్పిందే. సో రాధాకృష్ణ ఏదైనా ఒక మాట చెప్పాడంటే ఖచ్చితంగా దానికి అర్థం పరమార్థం ఏదో ఒకటి ఉండే ఉంటుంది. గతంలో షర్మిల పార్టీ పెడుతుందని చెప్పిన దగ్గర నుంచి షర్మిలకు జగన్మోహన్ రెడ్డికి ఆస్తి వివాదాలు తారాస్థాయిలో ఉన్నాయి అనే వరకు రాధాకృష్ణ చెప్పినటువంటి అనేక అంశాలు అక్షర సత్యమయ్యాయి. వాటిని తప్పు అని ఎవరు చెప్పలా. అప్పట్లో విమర్శలు చేసినప్పుడు విమర్శించారు, బట్ తరువాతి కాలంలో అవి నిజాలయ్యాయి. అలాగే ఇప్పుడు కూడా రాధాకృష్ణ చాలా స్పష్టంగా కొన్ని విషయాలను అయితే చెబుతున్నాడు. మొత్తంగా ఇటు విజయసాయిరెడ్డికి అటు రాధాకృష్ణకి మధ్య వివాదం అయితే తారాస్థాయిలో ఉంది. మరి రాధాకృష్ణ ఒక సవాల్ విసిరాడు, ఢిల్లీ వేదికగా చర్చకెళ్దాం, ఎవరు పనికి మాలిన వాడో ఎవడు నీచ నికృష్టుడో ఢిల్లీ వేదికగా తేల్చుకుందాం, నువ్వా నేనా? నేను నా ఛానల్లో లైవ్ ఇస్తాను, నువ్వు నీ సాక్షిలో లైవ్ ఇచ్చుకో. నేను ఎటువంటి షరతులు పెట్టకుండా నీ సాక్షిలో లైవ్ ఇచ్చుకోవడానికి నేను అంగీకరిస్తున్నా. సో ప్రజలే నిర్ణయిస్తారు ఎవరు ఏం చేశారనేది ఓపెన్గా చర్చిద్దాం. ఎవరు ఎవరి దగ్గరికి వచ్చారు, ఎవరు ఎవరి దగ్గరికి వచ్చి ఏం మాట్లాడారు అనేది ఓపెన్గా చర్చిద్దాం. నిజంగా పుట్టింది మానవ పుట్టికే అయితే సిగ్గు శరం ఏ కోసాన ఉన్నా విజయసాయిరెడ్డి ఈ సవాల్ను స్వీకరించాలని చెప్పి మరొక సవాల్ కూడా విసరటం జరిగింది. మరి విజయసాయిరెడ్డి సవాల్ స్వీకరిస్తాడా లేదా అనేది విజయసాయిరెడ్డి చెప్పాలా. ఢిల్లీ వేదికగా చర్చకు ఆయన ఓపెన్ చర్చకు ఆయన రెడీ అన్నాడు. సో మరి ఆ చర్చకు విజయసాయిరెడ్డి రెడీనా అనేది విజయసాయిరెడ్డి చెప్పాలి. ఎందుకు వాస్తవానికి నేను అనుకునేది ఏంటంటే నెల రోజుల క్రితం రాధాకృష్ణను కలిసిన దాని ప్రకారం నా అనుమానం ఏంటంటే రాధాకృష్ణకు ఆఫర్ చేశారు. ఏమని? చంద్రబాబు మీద లేదా ఈ కూటమి ప్రభుత్వం మీద యాంటీ వార్తలు ప్రచారం చేస్తే ఇంత ఇస్తామని చెప్పి ఏదైనా ఒక ఒప్పందానికి రావటానికి కోసం ట్రై చేసి ఉంటారనేది నా అభిప్రాయం. లేకపోతే పచ్చగడ్డేస్తే బొగ్గుమంటుంది, అటు జగన్మోహన్ రెడ్డికి రాధాకృష్ణకైనా ఇటు విజయసాయి రెడ్డికి రాధాకృష్ణకైనా మధ్యలో పచ్చగడ్డేస్తే బొగ్గుమనేది. సరే, ఈ వైరం ఎప్పుడు పెరిగింది? గతంలో అయితే అంత పెద్దగా లేదనుకోండి, బట్ జగన్మోహన్ రెడ్డికి రాధాకృష్ణకి మధ్య వైరం ఉన్నమాట వాస్తవం. ఆ ABN ఛానల్ను 5 ఏళ్ల పాటు ఎంత హింసించారో మనందరికీ తెలుసు. ఇలాంటి సమయంలో విజయసాయిరెడ్డి రహస్యంగా రాధాకృష్ణను కలిశాడు అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వ పాలన అద్భుతంగా ఉంది. వాళ్ళు చేసిన పనులు చేసినట్టు ప్రజల్లో చూపించగలిగితే చాలు, జగన్మోహన్ రెడ్డికి ఇంకొక 10 ఏళ్ల పాటు ఛాన్స్ ఉండదు. కాబట్టి ఏంటి, ఇప్పుడు రాధాకృష్ణను అడ్డం పెట్టుకుని యాంటీ వార్తలు ప్రచారం చేయాలి. ఇక్కడ ఇంకొక లాజిక్ కూడా ఉంది. ఆల్రెడీ ఆ TV5 చైర్మన్గా ఉన్నటువంటి బిఆర్ నాయుడు గారికి టీటీడీ చైర్మన్ పదవి ఇచ్చారు. సో అక్కడ వాళ్ళని వీళ్ళు ప్రభావితం చేయలేరు. ఇంకా ప్రభావితం చేయగలిగింది ఎవరిని? రాధాకృష్ణ మాత్రమే ప్రభావితం చేయగలరు. కాబట్టి నెల రోజుల క్రితం ఒక ప్యాకేజీ ఒప్పందానికి విజయసాయిరెడ్డి వచ్చి ఉంటాడు, అది కూడా జగన్మోహన్ రెడ్డి పంపితే.
ఈ 5 ఏళ్ల పాటు ఈ వార్తలు ఇలాగ యాంటీ వార్తలు ప్రచారం చేస్తే ఇంత ప్యాకేజీ ఇస్తామని చెప్పి ఏదో ఒప్పందానికి వచ్చి ఉంటారు. రావడం కోసం వచ్చి ఉంటాడు. అంటే ఈయన ఒప్పుకున్నాడని కాదు, అడగటానికి వచ్చి ఉంటాడు. వాస్తవానికి రాధాకృష్ణ అలాంటి ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్ట్ చేయండి. నేను ఇందాకే చెప్పా, నిజంగా వాళ్ళతో లాలూచీ పడే ఉద్దేశమే ఉంటే వాళ్ళు చేసిన వైఫల్యాలను ఎత్తి చూపకుండా రెండు రాష్ట్రాల్లో ఉన్న ముఖ్యమంత్రులతో సఖ్యతగా ఉంటే రాధాకృష్ణకి ఈ పాటికి చాలా బెనిఫిట్ జరిగేది. కానీ రాధాకృష్ణ అలా చేయలే. సో మొన్న కూడా వచ్చిన విషయం తిరస్కరించి ఉండొచ్చు, బట్ వచ్చిన విషయం అయితే వాస్తవమే కదా. సో ఇవన్నీ ఇప్పుడు ప్రజల ముందు ఎప్పుడైతే రాధాకృష్ణ పెట్టాడో వైసీపీ పరిస్థితి కక్కలాక మింగలాక అయింది. ఓహో, జగన్మోహన్ రెడ్డి కూడా రాధాకృష్ణ కాళ్ళబేరానికి వెళ్ళి ఉంటాడు. ఎవరి ద్వారా? విజయసాయిరెడ్డి ద్వారా. 100% రాధాకృష్ణ చెప్పకపోయినా ఆ ఎపిసోడ్ చూసిన వాళ్ళందరికీ అనిపించేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి సాక్షికి విలువ లేదు, అందులో వేసేవి ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. దానికి ఉదాహరణ మొన్న ఎన్నికల ఫలితాలు. 5 ఏళ్ల పాటు జాకీ లేసి లేపి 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 వదిలితే ఎన్నికల్లో 11 సీట్లు వచ్చినాయి. సో సాక్షిని ప్రజలు నమ్మరు. ఎవరిని నమ్ముతారు? కొద్దో గొప్ప న్యూట్రల్గా వ్యవహరించే ఆంధ్రజ్యోతినో, TV5నో, ఈనాడునో వీళ్ళని నమ్ముతారు. ఎందుకంటే వీళ్ళు ఒక రకంగా న్యూట్రల్ పర్సన్స్. తప్పుంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద రాధాకృష్ణ వ్యతిరేక వార్తలే లేదా? ఈ 5 నెలల్లో దాదాపుగా 10 నుంచి 20 అతిపెద్ద వార్తలు రాధాకృష్ణ ABN ఛానల్లో వచ్చాయి. ఈనాడు పేపర్లో కూడా కొంతమంది ఎమ్మెల్యేలు అవినీతికి పాల్పడుతున్నారు, వాళ్ళ కుటుంబ సభ్యులు అవినీతికి పాల్పడుతున్నారని ఈనాడులో కూడా వేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం వీటిని తెలుగుదేశం పార్టీ ఛానల్ అంటే తెలుగుదేశం పార్టీ ఛానల్ అయితే వాళ్ళు చేసిన తప్పు ఎందుకు చూపుతారు? నీ సాక్షి ఎప్పుడైనా 5 ఏళ్ళు నీ తప్పు చూపిందా? చూపలేదు కదా. కాబట్టి వీళ్ళు చెబితే ప్రజలు నమ్ముతారనే ఉద్దేశంతో రాయబారానికి వచ్చి ఉండొచ్చు. దాన్ని రాధాకృష్ణ అయితే తిరస్కరించవచ్చు. మొత్తగా నిన్న రాధాకృష్ణ ఎపిసోడ్ తర్వాత ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఇటు విజయసాయి రెడ్డి అటు జగన్మోహన్ రెడ్డి మీద చర్చ అయితే పెరిగింది.